అండి. ఈ సినిమాలో హీరో ఆనంద్. ఆనంద్ గురించి మాట్లాడాలనుకున్నాను, దానికన్నా ముందు ఆనంద్ ఫ్యాన్స్ గురించి మాట్లాడతాను. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ లో ఏ జోష్ ఉందో ఆ జోష్ మీలో కనిపించింది. Keep it up sir. Rajesh garu, I owe a sincere apology to Rajesh garu. Incidentally మూడు రోజుల క్రితం నేను బేబీ సినిమా చూశానండి. దాంట్లో ఈ అద్భుతమైనటువంటి the performances of Anand costar, I was mesmerized mesmerized. ఏం అద్భుతంగా స్క్రిప్ట్ రాశారో, ఏం అద్భుతంగా పర్ఫార్మెన్స్ తీసుకున్నారో. I sincerely owe my apology. God bless you, God bless you, God bless you. Uday నా దగ్గర పనిచేశాడండి. I know his talent. మంచి కామెడీ టైం ఉంది, సిన్సియారిటీ ఉంది, ఇంటెగ్రిటీ ఉంది, ఆనెస్ట్ ఉంది. I'm sure this going to big hit. And my sincere కోస్టార్స్కి, మీ అందరికీ కూడా my sincere good wishes. ఈ సినిమా gam gam ganesha title కదా. ఇప్పుడు ఎలక్షన్స్ లో తెలంగాణలో సెవెంటీ టూ పర్సెంట్ వచ్చింది, ఆంధ్రలో ఎయిటీ వన్ పర్సెంట్ వచ్చింది. ఈ సినిమా మటు హండ్రెడ్ పర్సెంట్ వ్యూయింగ్ రావాలి. ఇప్పుడే వస్తుంటే బయట గణేష్ నా చెవిలో ఒకటి చెప్పాడు, ఏదైనా సరే పూజ గణేష్ పూజ చేయకుండా ఉంటే చేస్తే వాళ్ళకి ఏదో ఒకటి తగులుద్ది. యూత్ ఎవరన్నా సరే ఈ సినిమా చూడకుండా ఏ అమ్మాయి కన్నా ప్రపోజ్ చేస్తే వాళ్ళు లెంప పగులుద్ది. All the best.
Yeah, ఎక్కడికి వెళ్ళినా బేబీ టూ అనేది కాకుండా మళ్ళీ గంట వీడియో ఎప్పుడు రిలీజ్ చేస్తారని అడుగుతున్నారు. Thank you sir. మీతో స్టేజ్ షేర్ చేసుకోవటమే ప్రౌడ్ అనుకుంటే బేబీ నచ్చడం ఇంకా చాలా హ్యాపీగా feel sir. Thank you so much sir. And yeah, నాకు ఇది నా కో ప్రొడ్యూసర్ అన్నారు కదా, అనురాగ్ ఎక్కడ? యా. ఇప్పుడు మనం అంటే మా మా చిన్నప్పుడు ఆ, ఒక ప్రింట్ ఉండేది థియేటర్కి. సో ఒక రీల్ అయిపోగానే తీసుకెళ్లి పక్కన ఇంకో థియేటర్కి తీసుకెళ్తారు. అట్లా ఆనంద్ డేట్లు అలా తిప్పేవాడు అతను. అంటే ఒక పది రోజులు షూటింగ్ బేబీ క్యాన్సిల్, ఒక ఇరవై రోజులు ముప్పై రోజులు క్యాన్సిల్ అనగానే ఏ ప్రాజెక్ట్ సెట్ చేసేసేయాలి, ఆనంద్ని ఖాళీగా ఉంచకూడదు, పిండేయాలి అనే ఒక మైండ్ సెట్ లో ఉండేవాడు. నా దరిద్రంగా నాకు నాకు సినిమా ఫాస్ట్ గా తీయడం తెలియదు, గడ్డం పెంచమనేవాడిని, తీసేయమనేవాడిని, ఇలా చెప్తునేవాడిని. ఈ గ్యాప్ లో ఏదో ఒక సినిమా ఇరికించాలి ఖచ్చితంగా అని చెప్పేసి మాక్సిమం ట్రై చేసేవాడు మనిషి. ఆ ప్రాసెస్ లో అలా సో అలా gam gam ganesha స్టార్ట్ అవ్వకూడదు అనుకుంటా ఉండేవాడిని నేను, బేబీ బేబీ బేబీకి ఎక్కడ అడ్డం వస్తారు అని డేట్స్కి. బట్ ఒక్కసారి నాకు ఆ, ఉదయ్ వచ్చి కథ చెప్పాడు. యాక్చువల్లీ నా ఒపీనియన్ కోసం. నాకు చాలా ఇష్టమైన జోనర్, నేను రాయలేకపోవచ్చు కానీ అలాగా అంటే ఒక ప్రియదర్శన్ గారు, క్రేజీ మోహన్ గారు టైమింగ్ ఉంటుంది చూడండి, అలాంటి ఆ, అలాంటి టైమింగ్ ఉన్న డైరెక్టర్ ఉదయ్. ఆ, అండ్ ఎంత బాగా ఫస్ట్ ఐదు పది నిమిషాలు తను నెరేట్ చేసిన విధానం అంటే షార్ట్ బ్లాక్స్ ఎవ్రీథింగ్ తను చెప్పాడు. నేను తర్వాత ఆ సీన్ చూసినప్పుడు నాకు ఏది చెప్పాడో, నేను ఏ విజువల్ చూసానో అదే స్క్రీన్ మీద ఎగ్జాక్ట్లీ ట్రాన్స్లేట్ చేశాడు. అప్పుడే అర్థమైంది ఉదయ్ ఎంత మంచి డైరెక్టర్ అనేది. Uday, good luck, welcome to the club. ఈ సినిమా ఆ, నేను చూశాను, షూటింగ్కి వెళ్ళాను, సెట్కి వెళ్ళాను. నయన్, your amazing. ఇప్పుడు సాంగ్ కూడా ఆ, పెద్ద హిట్ అయ్యింది. ఆ, దాంట్లో ఆనంద్ డాన్స్ కి క్రెడిట్ నాకే ఇవ్వాలి, ఎందుకంటే నేను బేబీ స్టార్ట్ అయ్యేటప్పుడు ఆనంద్ నాకు డాన్స్ రాదన్న, అన్న డాన్స్ వస్తుంది, డాన్స్ రాదు లేకపోతే ఏదో చెప్తాడు. నేను అన్నా నువ్వు డాన్స్ వేయాలి, తెలుగు హీరో అంటే డాన్స్ వేయాలి, డాన్స్ నేర్చుకోవాలి అని చెప్పి విజయ్ పొలాకి మాస్టర్ చేత ఆ, చేయించుకుని ఒక సింగిల్ సాంగ్, ఒక సింగిల్ షార్ట్ సాంగ్ తీసాము. యాక్చువల్లీ కంటిన్యూస్ ఒక six minutes single short song, అది బేబీలో పెట్టలేకపోయాం. కానీ నేను మొన్న షూటింగ్కి వెళ్ళినప్పుడు చూశాను, ఆనంద్ డాన్స్ కుమ్మేస్తున్నాడు యాక్చువల్లీ. సో సాంగ్స్ అన్ని నాకు ఫేవరెట్ మ్యూజిక్ డైరెక్టర్ తను. సో అతనికి గుడ్ లక్. అండ్ కేదార్ గారు, వంశీ గారు ఆ, చాలా మంచి ఫ్రెండ్స్, చాలా వాళ్ళకి బాగా డబ్బులు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సార్ ఇమానుయల్, మీ ఇద్దరికి sir all the best. And Anand అన్న, నేను మిస్ అవుతున్నా ఆనంద్. ఎందుకు మిస్ అవుతున్నానంటే ఆనంద్ని, ఆ, ఆనంద్ ఒక్కడే కాదు, ఆనంద్ వాళ్ళ అన్న, ఆనంద్ వాళ్ళ నాన్న, ఆనంద్ వాళ్ళ అమ్మ, వాళ్ళందరూ మంచి మనుషులు. అంటే వాళ్ళ వాళ్ళంతా ఆ, మీరు వాళ్ళతో ట్రావెల్ అయితేనే తెలుస్తుంది మీకు. మేబీ విజయ్ మాట కాస్త కరుకు ఉంటుందేమో కానీ ఆనంద్ దగ్గర అది కూడా ఉండదు. కానీ అస్సలు వే- ఇంత ఇంత మంచి ఫ్యామిలీ, వాళ్ళ మధ్య ఉన్న బాండింగ్స్ కానీ, వాళ్ళ మనుషులకి ఇచ్చే రెస్పెక్ట్ కానీ మనం ఎక్కడా చూడం. అండ్ ఆనంద్ డైరెక్టర్స్ ఒక్కసారి ఆనంద్తో పని చేస్తే ఆ తృప్తి వేరంటే మనకి ఎంత సరెండర్ అవ్వాలో అంత సరెండర్ అవుతారు. మీరు చూస్తుంటారు ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ లో ఎక్కడ పడుకోమంటే అక్కడ పడుకుంటాడు, ఆ ఏ- ఏది చేయమంటే అది చేస్తాడు. అండ్ ప్రతి క్షణం సినిమా కోసం తప్పిస్తాడు. పాట ఒక పాట వచ్చిన ట్రైలర్ కట్ చేస్తున్న సినిమా కోసం సినిమా కోసం ఇది ఆ, తను లైఫ్ అలా ముందుకు తీసుకెళ్తున్నాడు. ఆనంద్ ఈ ఆనంద్ నేను ఫస్ట్ నుంచి చెప్పాను, అన్న మీరు స్టార్ అవ్వకండి అన్న, ఒక యాక్టర్గా ఒక మంచి సినిమా, కొత్త డైరెక్టర్లు అందరికి ఇలా చేసుకుంటా వెళ్ళండి అని. తను అదే బాటలో వెళ్తున్నాడు. Great, I'm so proud of you Anand. ఈరోజు ఆ, అందరూ ఆనంద్ యాక్టింగ్ గురించి, బేబీ గురించి మాట్లాడుతుంటే ఆ, నాకు ఒక ఆ, ఆ, ఏదో ఒక చాలా ఆనందం వేస్తుంది. బిడ్డ అదే కోడి గుడ్డు గుడ్డు పొదిగినప్పుడు డైలాగ్ ఉంటుంది. I love you అన్న. బ్లాక్ బస్టర్ కొట్టండి. మీకు అన్ని చూడండి, బేబీ ట్రైలర్ రిలీజ్ అయిన చోట వంశీ పైడిపల్లి గారి చేతుల మీదుగా మనం పదమూడు రిలీజ్ చేసాం, ఇది ముప్పై ఒకటి రిలీజ్ అవుతుంది. యా, సో అన్ని కలిసి వస్తున్నాయి. బ్లాక్ బస్టర్ కొట్టండి అన్న. Thank you.
Thank you Sai Rajesh garu, thank you so
Think ఈ సినిమా కూడా ఆనంద్ కెరియర్ లో స్పెషల్ అవ్వాలని కోరుకుంటున్నాను నేను. And wishing Kedar and Vamsi garu all the very best, and Anurag too, and Chaitanya, all the very best for your music. And just kind of ఆ రెండు పాటలు విన్నాను, చాలా బాగున్నాయి. And Emmanuel, all the very best. నేను జబర్దస్త్ లో చూస్తూ వచ్చాం. సో ఇక్కడ I think just going to arrive after this. And యార్, all the very best, brother. I just heard about you. All the very best for the great beginning. And uh, everybody on the stage and uh, first Vijayendra Prasad గారికి నమస్కరించుకుంటున్నాను, సారీ సార్. అండ్ ఇక ఈ సినిమా గురించి చెప్పాలంటే Nayan, all the very best. I don't know if this your debut or something. I think Vaishnavi debut on the same stage here for the trailer, so wishing the same luck to you too. తర్వాత ఆనంద్ గురించి చెప్పాలి. ఇందాక నాస్టీ స్టార్ మాట్లాడుతూ విజయ్ దేవరకొండ తమ్ముడు ఆనంద్ దేవరకొండ అన్నట్టుగా వచ్చాడు అన్నారు. సో ఏ ఫ్యామిలీ నుంచి ఏ హీరో వచ్చినా కానీ ఒక లెన్స్ ఉంటుంది ఎప్పుడైనా, ఇండస్ట్రీ వాళ్ళకైనా కానీ బయట చూసే ఆడియన్స్ కైనా ఏదైనా కానీ, ఈయన వల్ల ఇతను ఈజీగా వచ్చేస్తున్నాడు అని అనిపిస్తూ ఉంటది. కానీ నిజంగా వాళ్ళకే చాలా కష్టం, ఎందుకంటే వచ్చి ఒక ఆల్రెడీ ఒక బ్యాగేజ్ తో వచ్చి మళ్ళీ ప్రూవ్ చేసుకోవాలి. అలాగే ఆనంద్ వచ్చాడు, దొరసాని చేశాడు, మిడిల్ క్లాస్ మెలడీస్ చేశాడు, పుష్పక విమానం చేశాడు. సరే అబ్బాయి ఏదో బాగానే ఉన్నాడు అని అనుకున్నారు. కానీ సాయి రాజేష్ రూపంలో బేబీ అనే సినిమా ఆనంద్కి వచ్చింది. అది నిజంగా ఆనంద్ ఆ సినిమాలో ఒక రెండు సీన్స్ ఉంటాయి. ఒకటి హర్షతో, హర్ష వచ్చి అమ్మాయి ఇలాంటిదిరా అని చెప్పే సీన్ ఒకటి, రెండు లాస్ట్ క్లైమాక్స్ లో వచ్చే ఫుట్ పాత్ ఫుట్ బోర్డ్ మీద వచ్చే సీన్ ఒకటి. ఆ రెండు సీన్లు చూశాక మాత్రం ఆనంద్ హ్యాస్ అరైవ్డ్ అనిపించింది. So I think this is a different path Anand is taken. And so ఇప్పుడు విజయ్ దేవరకొండ దారి వేరు, ఆనంద్ దేవరకొండ దారి వేరు. So I think both have taken different paths, and wishing Anand Deverakonda all the very best with Gam Gam Ganesha. And May thirty first న డెఫినెట్ గా ఇంకో సూపర్ హిట్ తన కెరీర్ లో రావాలని నేను ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you, thank you very much for having me here. Thank you, thank you.
thank you Vamsi garu.